కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఈశ్వర్ గారి Sukesh Sharma గారు. నమస్కారం Sukesh Sharma గారు.
నమస్కారం అండి.
వచ్చేది వైశాఖ మాసం. సో వైశాఖ మాసంలో ఏ దేవుణ్ణి అర్చించాలి, అలాగే ఆర్థిక సమస్యలు తీరాలంటే ఏ విధమైన పూజలు చేయాలి?
చాలా చక్కని ప్రశ్న అడిగారమ్మా. ముందుగా వైశాఖ మాసం గురించి మీకు ఒక రహస్యం చెప్తా. ఏంటంటే, సంవత్సరంలో ఈ యొక్క వైశాఖ మాసం రోజు మాత్రమే, ఈ నెల రోజులు లక్ష్మీనారాయణులు వైకుంఠం నుంచి భూమి మీద తన భక్తుల యొక్క కష్టాలను తెలుసుకోవడానికి మానవ రూపాల్లో తిరుగుతూ ఉంటారట. ఇది అంత పరమ పవిత్రమైనటువంటి వైశాఖ మాసం. అయితే ఈ వైశాఖ మాసంలో విశేషించి వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. అందులో ఒక రహస్యం ఉంది. ఏంటి అంటే, మిగిలిన దేవతలందరూ కూడా అవతార పురుషులు, కానీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు వైకుంఠం నుంచి ప్రత్యక్షంగా భూమికి దిగినటువంటి నారాయణుడు. అయితే ఆ స్వామివారికి వైశాఖ మాసంలో 4 శనివారాలు ప్రదోష సమయంలో బియ్యపిండితోని దీపాన్ని తయారు చేసి ఆ దీపంలో నువ్వుల నూనె మరియు తామరవత్తి, అరటి నారవత్తి ఈ రెండు కలిపాలి.
ఏదో ఒకటా? అచ్చా, ఓకే.
తామరవత్తి మరియు అరటి నారవత్తి ఈ రెండు వత్తులను కలిపి బియ్యపిండిలో నువ్వుల నూనె, బియ్యపిండితో తయారు చేసినటువంటి దీపములో నువ్వుల నూనె పోసి అందులో తామరవత్తి మరియు అరటి నారవత్తి ఈ రెండు వత్తులను కలిపి దీపాన్ని వెలిగించాలి. అంతేకాకుండా అలా వెలిగించినటువంటి దీపం చుట్టూ ఒక వరస నువ్వులు, ఇంకొక వరస ఉప్పు అలా వేసి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి చలిమిడి, వడపప్పు, పానకము ఈ మూడు కూడా అష్టోత్తర నామములతో స్వామివారిని అర్చించి ఈ మూడింటిని నైవేద్యం పెట్టాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు ఉండడమే కాకుండా అష్టలక్ష్ములు వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉంటాయి అని మనకు వైశాఖ పురాణంలో ఈ రహస్యం గురించి చెప్పబడింది.
అయితే ఇది ఏ సమయంలో వెలిగించాలంటారు?
ప్రదోష సమయం స్వామివారికి హరిహరులిద్దరికీ కూడా ఇష్టమైనటువంటి సమయము ప్రదోష సమయం.
ఈవినింగ్.
సాయంత్రము 6:30 నుంచి అక్షరాల 8 గంటల కాలం మొత్తము కూడా ప్రదోష సమయం అంటారు. ఈ సమయములో ఈ దీపాన్ని మీ ఇంట్లో వెలిగిస్తే మీ ఇంట్లో అష్టలక్ష్ములు ఎప్పుడూ స్థిరంగా ఉంటాయి.
అయితే శనివారం రోజు అని అంటున్నారు కదా, ఈ 4 శనివారాలు మరి ఈ దీపం పెట్టడానికి ఏమైనా నియమ నిబంధనలు ఉంటాయంటారా?
దీనికి ప్రత్యేకంగా ఉపవాసాది దీక్షలు అవసరం లేదు. కాకపోతే స్నానం చేసి ఆ రోజు ఇచ్చేసుకోవాలి. అయితే దీనికి ప్రత్యేకంగా నియమ నిబంధనలు అంటూ ఏం లేవండి. అయితే సాయంత్రం పూట ఖచ్చితంగా స్నానం చేసి ఈ దీపాన్ని వీలైతే తులసి కోట దగ్గర మరియు పూజా మందిరంలో 2 దీపాలు పెట్టుకుంటే ఇంకా ఫలితం వస్తుంది.
ఇదే విధంగా మీరు చెప్పినట్టుగానే నువ్వులు ఇంకా ఉప్పు వేసేసి బయట పెట్టినా కూడా ఇలానే పెట్టాలంటారా?
అవునమ్మా, బయట అయినా ఇంట్లో అయినా ఇదే ఫలితము.
అయితే ఆ పిండి కింద ముగ్గు వేసి పెట్టాలంటారా, లేకపోతే ఒక ప్లేట్లో ఏదన్నా లేదా ఒక ఆకు ఏదన్నా పెట్టాలంటారా?
చక్కని ప్రశ్న అమ్మ. సాధారణంగా అయితే ఒక అరిటాకు తీసుకొని ఆ అరిటాకు కింద ముగ్గు వేసి దానిపైన అరిటాకు వేసి ఈ అరిటాకు మీద ఈ దీపాన్ని ఉంచి దాని చుట్టూ మొదటి వరుస నువ్వులు, రెండవ వరుస ఉప్పు ఇలా పెట్టి ఆ దీపాన్ని వెలిగించి స్వామివారికి ఇష్టమైనటువంటి వడపప్పు, పానకము మరియు చలిమిడి ఈ మూడు స్వామివారికి నైవేద్యం పెట్టాలి.
చివరిగా సందేహం అండి, నల్ల నువ్వులు వేయాలంటారా, తెల్ల నువ్వులు వేయాలంటారా?
శనిగ్రహ బాధల నుంచి తొలగిపోవాలి. అందులో విశేషించి శనివారం నాడు మాత్రమే మనం ఇది చేసుకుంటున్నాం కాబట్టి మనము నల్ల నువ్వులను వాడడము శ్రేష్టమమ్మ.
అలాగేనండి, ధన్యవాదాలు.
నమస్కారం.